దేశవ్యాప్తంగా 7 దశల్లో పోలింగ్. ఎన్నికల నోటిఫికేషన్ విడుదల. ఫేజ్ 1 ఏప్రిల్ 19 నుంచి మొదలు. మొదటి దశలో 102 లోక్సభ స్థానాలకు, ఫేజ్ 2లో ఏప్రిల్ 26 నుంచి రెండో దశలో 89 స్థానాలకు, ఫేజ్ 3లో మే 7న మూడో దశలో 94 లోక్సభ స్థానాలకు, ఫేజ్ 4లో మే 13న నాలుగు దశల్లో 96 లోక్సభ స్థానాలకు, ఫేజ్ 5లో మే 20న ఐదో దశలో 49 లోక్సభ స్థానాలకు, ఫేజ్ 6లో మే 25న ఆరో దశలో 57 లోక్సభ స్థానాలకు, ఫేజ్ 7లో జూన్ 1న ఏడో దశలో 57 లోక్సభ స్థానాలకు పోలింగ్ జరగబోతుంది. సో ఈ విధంగా 7 దశల్లో మొత్తంగా దేశవ్యాప్తంగా పోలింగ్ అయితే జరగబోతుంది. సో ఒక్కొక్క దశలో ఎన్నెన్ని లోక్సభ స్థానాలకు పోలింగ్లు జరుగుతున్నాయి ఏంటని చెప్పేసి మనకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక రాష్ట్రానికి సంబంధించి క్లియర్గా కూడా ఇన్ఫర్మేషన్ అయితే మీకు నెక్స్ట్ తర్వాత వీడియోలో అయితే పెట్టడం అయితే జరుగుతుంది. రాష్ట్రంలో ఎప్పటి నుంచి జరుగుతున్నాయి, ఏంటి, ఎన్ని దశల్లో జరుగుతున్నాయి అనేది మొత్తం మీదన. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.